హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కోటదుర్గదేవి నమః. భక్తులతో ఆషాఢ మాసం సారే అందుకున్న మన పాలకొండ ఆడపడుచైన కోటదుర్గమ్మ తల్లి. పాలకొండ నగర పంచాయతీ పరిధిలో వెలిసిన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దేవాలయంలో ఆషాఢ మాసం సారే మరియు సహిత శాకాంబరీదేవి అలంకార మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ అమ్మవారికి పూజలు చేశారు. మన పాలకొండ ఆలయంలో కొలువుదీరిన పాలకొండ ఆడపడుచైన శ్రీ కోటదుర్గమ్మకు ఆషాఢ మాసం సారే మహోత్సవం చాలా ఘనంగా ఆలయ అర్చకులు నిర్వహించారండి. ఈ ఆషాఢ మాసం సారె మహోత్సవం చూడటానికి మనం ఎంతో అదృష్టంగా భావించి ఆ అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ సారే మహోత్సవమును కళ్ళారా చూద్దామా మరి?
అలా ముందు పర రండి రండి రండి, లైన్ కావాలి, లైన్ కావాలి. విదేశాల్లో ఉన్నా సరే మనసల్లా కన్నవారింటి దగ్గర ఉంటుంది. కన్నవారింటి దగ్గర గంజి అన్నం తిన్నా, అత్తవారింటి దగ్గర పంచభక్షాలు తిన్నా అక్కడ రుచించదు. అంత అభిమానం అటు ఆడపిల్లకి కన్నవారంటే. అలాగా ఈ పాలకొండ పుర ప్రజలందరికీ కూడా అమ్మవారంటే ఆడపిల్లలాగా కొలిస్తే మనలో ఉండేటువంటి శుభశోభనాలకి అన్నిటికీ ఆవిడ వచ్చి ఆవిడ మన వెన్నుదన్ను అయి ఉంటుందని ఈ సాంప్రదాయం. పసుపు కుంకాలు ఎందుకు ఇవ్వాలి? ఆషాఢంలో ఇవ్వాలి ఎందుకు? శ్రావణంలో మనం పూజలు చేస్తాం కదా, ఎందుకు గాబరా ఇప్పుడు ఏంటి ఇది ప్రత్యేకంగా చేస్తున్నారని అన్ని అని మీకు సంశయం రావచ్చు. ఆడపిల్లలా కొలిస్తే ఆవిడ మన ఇంట్లోకి వచ్చి ఉంటుందట.
ఉండి మనకు ఉండేటువంటి కష్ట సుఖాల్లో ఆవిడ పాలు పంచుకుంటుంది. ఆవిడ దన్నుంటే మనం ఏదైనా ఎదిరిస్తాం, చేయగల స్తోమత, సమర్థత, మనోబలం వస్తుంది. అందుకే ఈ ఆషాఢ మాసంలోనే ఇది ఇలా ఇవ్వడానికి ముఖ్య కారణం. కాబట్టి మన ఇంట్లోకి ఆవిడ్ని ఆహ్వానించడం అన్నమాట. ఆహ్వానిస్తే ఆవిడొచ్చి మన కష్ట సుఖాల్లో పాలు పంచుకొని మన కాచి కాపాడుతుందనే అభిప్రాయంతో ఈ తాలూకా సారి ఇవ్వడం. కొంతమంది అంటారు, సారి అంటే ఎన్ని నేను తేలేదు బాబు, పసుపు కుంకుమ తెచ్చానంటే ఆవిడకి ఈ స్వీట్లు, పళ్ళు, చీరలు మీరు పెట్టిన నాకు అక్కర్లేదు, మన తిండి లేక ఉందంటే ఆవిడే స్వయాన అమ్మవారి హృదయంలోంచి పళ్ళు, కూరగాయలు, వరి కంకులు అన్నీ ఇచ్చి అందరినీ కాపాడితా కాపాడితే అప్పటి నుంచి ఈ శాకంబరి ఉత్సవం ఈ ఆషాఢంలో జరిగింది. కాబట్టి ఈ ఆషాఢంలో అమ్మవారికి శాకంబరి అలంకారం వేయడానికి ముఖ్య కారణం. ఆ తర్వాత తన కంట్లోంచి నీరు తీసుకొచ్చి మరి భోజనం అయితే పెట్టేసింది, మరి పంటలు పండాలంటే సంవత్సరం అవుతుంది కదా, తన నీటి కంట్లోంచి నీరు తీసుకొచ్చి ప్రవాహంలాగా మొత్తం అంతా కూడా ప్రపంచాన్ని తడిపిందట. తర్వాత పంటలు పడి మళ్ళీ వాతావరణ సమకూర్చులిత ఏర్పడింది. కాబట్టి ఈ తాలూకా శాకంబరి అవతారంలో ఆడవాళ్ళందరి చేత ఈ పసుపు కుంకుమలు ఇవ్వడం, అలాగే ఈ సువాసనల చేత అర్చన చేయడం అనేటువంటిది పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆవిడకు నమస్కరించుకొని ఆ పసుపు కుంకాలు ఇస్తారు. ఇలాగ మనం మంగళమేళంతో ముందుకు వెళతాం. అలా ఎదురుగుండా వచ్చి సింహద్వారంలోంచి వెనక కోవులు వెనక నుంచి ఒక్కొక్కరుగా మీరు గర్భాలయంలోకి వెళ్ళి అది ఇస్తే అవి నైవేద్యం పెడతారు పంతులు గారు. నైవేద్యం పెట్టిన వెంటనే అవి పట్టుకొని బయటకు వచ్చేసి మీ మీ ఇళ్ళకు వెళ్ళొచ్చు. చెప్పినట్టు వినండి, కొద్దిగా గాబర పడకండి. ఈ ఫోటోలు ఇవన్నీ కావు. ప్రశాంతంగా, ఎంత ప్రశాంతంగా ఉంటే అంత జాగ్రత్తగా చేస్తే.
ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూసారు కదండి, పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్.